కొన్నిసార్లు మనకు అనిపిస్తుంది, నేను చేయలేను, నా దగ్గర టాలెంట్ లేదు, నా లైఫ్లో ఏది సరిగ్గా జరగడం లేదు. కానీ గుర్తుంచుకో, ఇలా అనిపించే ప్రతి ఒక్కరూ ఒకప్పుడు విజేతలయ్యారు. ఎందుకంటే నిజమైన విజయం నేను చెయ్యగలను అన్న నమ్మకం నుండి మొదలవుతుంది. ఒకరోజు ఒక చిన్న బాబు తన తండ్రితో ఇలా చెబుతాడు, నాన్న, నేను చెయ్యలేను, నేను పరిగెత్తలేను, నా కలలు పెద్దవి. తండ్రి నవ్వుతూ ఇలా చెబుతాడు, బాబు, నువ్వు చెయ్యలేవని అనుకున్నప్పుడు థామస్ అల్వా ఎడిసన్ జీవితం గుర్తు తెచ్చుకో. అతను ఎందుకు పనికిరాడు, పొట్టి మూర్ఖుడు అని తన స్కూల్ టీచర్ లెటర్ ద్వారా ఎడిసన్ అమ్మకు పంపారు. ఆ లెటర్ చదివిన ఎడిసన్ అమ్మగారు ఏడ్చారు. కానీ ఎడిసన్, అమ్మ, ఆ లెటర్లో ఏముందని అడిగాడు. అందుకు ఆమె, నీకు చదువు చెప్పేంత జ్ఞానం మీ స్కూల్ టీచర్లకు లేదట, నువ్వెంతో ప్రతిభావంతుడువట అని చెప్పింది. ఆ మాటలు ఎడిసన్ గుండెల్లో బలంగా నాటుకుపోయాయి. తల్లి నమ్మకం అతనికి శక్తిగా మారింది. రోజు తన గదిలో ప్రయోగాలు చేస్తూ గడిపేవాడు. వేల సార్లు విఫలమయ్యాడు. తన చేతులు కాలిపోయాయి, పరికరాలు పేలాయి. కానీ ఒకసారైనా ఆగలేదు. అతను అన్నాడు, నేను వెయ్యి సార్లు విఫలమవ్వలేదు, వెయ్యి మార్గాలు పనిచేయవని నేర్చుకున్నాను. మరొక రోజు చీకటి నిండిన ప్రపంచంలో మొదటి బల్బు వెలిగింది. ఎడిసన్ విజయం సాధించాడు. ఆ వెలుగు కేవలం బల్బు కాదు, అది అతనిలో ఉన్న పట్టుదల. అలానే మన జీవితంలో కూడా మనం మొదటిసారి పడిపోతాం, ఫెయిల్ అవుతాం. కానీ ఆ ఫెయిల్యూర్స్ మనల్ని ఓడించడానికి కాదు, మనల్ని స్ట్రాంగ్ చేయడానికి వస్తాయి. జీవితం ఎప్పుడూ సులభం కాదు, అది ఒక పరీక్ష. కానీ ఆ పరీక్షను జయించేది మన ధైర్యం. విజయం పొందిన ప్రతి ఒక్కరూ ఒకప్పుడు నేను చెయ్యలేను అని అనుకున్నవారే. కానీ తేడా ఏమిటంటే వారు ఆ మాటలతో ఆగిపోలేదు. వారు చెయ్యలేను అనే మాటను చేస్తాననే మాటగా మార్చారు. నిక్ వుయిసిక్, అతను పుట్టినప్పుడు చేతులు కాళ్ళు లేవు. డాక్టర్లు తల్లిదండ్రులకు చెప్పారు, ఈ బాబు సాధారణ జీవితం గడపలేడు. ఆ విషయం విన్న నిక్ బాధపడ్డాడు. పాఠశాలలో పిల్లలు నవ్వారు, అతనిని ఒంటరిగా వదిలేశారు. ఒకరోజు అద్దంలో చూసుకొని అడిగాడు, నేను ఇలా ఎందుకు పుట్టాను? కానీ తల్లి ప్రేమతో చెప్పింది, దేవుడు నీకు శరీరం ఇవ్వలేదు, కానీ ధైర్యం మాత్రం ఇచ్చాడు. ఆ మాటలే నిక్ జీవితాన్ని మార్చేశాయి. అతను ప్రయత్నించాడు, రాయడం నేర్చుకున్నాడు, ఈత కొట్టడం నేర్చుకున్నాడు, తర్వాత ప్రజల ముందు మాట్లాడడం నేర్చుకున్నాడు. ఇప్పుడు నిక్ వుయిసిక్ ప్రపంచమంతా తిరిగి కోట్ల మందికి ప్రేరణ ఇస్తున్నాడు. ప్రతి వేదిక మీద చెబుతాడు, if you can't get a miracle, become a one. మీకు అద్భుతం జరగకపోతే మీరే ఒక అద్భుతం అవ్వండి. ఇలా ఒక్కరు కాదు, ఏపీజే అబ్దుల్ కలాం కాగితాలు అమ్మి పిల్లవాడిగా మొదలై భారతదేశం యొక్క రాకెట్ మ్యాన్ అయ్యాడు. వారందరూ ఒకే విషయాన్ని నమ్మారు, ఇంపాసిబుల్ అనే పదం I'm possible అని చెప్పే ధైర్యం ఉన్నవరకే సరిపోతుంది. జీవితంలో ఎప్పుడైనా నేను చేయలేను అని అనిపించినప్పుడు ఒకసారి ఈ మాట గుర్తుపెట్టుకోండి, చెయ్యలేనివాడు ఓడిపోతాడు, కానీ ప్రయత్నించేవాడు ఎప్పుడూ గెలుస్తాడు. నమ్ము, నీలో అపారమైన శక్తి ఉంది. నీవు చిన్నవాడివి కాదు. నీ కలలు పెద్దవే కావచ్చు, కానీ నీ నమ్మకం ఇంకా పెద్దది కావాలి. ఎప్పుడూ నీ మనసులో చెప్పు, నేను చెయ్యలేను అని కాదు, నేను చెయ్యగలను, తప్పకుండా చెయ్యగలనని. ఇతరుల సామర్థ్యాల గురించి ఆలోచించకండి, మీలో ఉన్న సామర్థ్యాల గురించి ఆలోచించండి. వాటిని బయటకు తీయండి. Last but not the least, because winners are not born, they are made through failures and faith and fire. If you motivated this video, like and subscribe.